మన రాష్ట్రంలోనే మరి ఎవరు కూడా అరేంజ్ చేయలేదని గర్వంగా చెప్ప చెప్పగలుగుతున్నాం ముఖ్యంగా ఈవేళ ఇక్కడ సమావేశానికి ఇచ్చేసినటువంటి ఈయన డాక్టర్ రాజ్ గారు మార్షల్ ఆర్ట్ ఆర్ట్స్లో మరి ఆయన ఆల్ ఇండియా దానికి ఉన్నారు అలాగే కిట్ బాక్సింగ్ అలాగే క్యాలంటర్ బయటికి కూడా స్టేట్ లెవెల్ సాప్లెట్ ప్రయారిటీస్ ఆయన ఈయన గారు అలాగే సీహెచ్ వేరు ఈయన రైపులు షూటింగ్ హార్చిరీ రెండింటి వాళ్ళు కూడా ఎక్స్పర్ట్ పిల్లలకి అన్నింటికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా ఈ సమ్మర్ క్యాంప్ ఏంటంటే పిల్లలు చదువు తప్ప స్పోర్ట్స్ యాక్టివిటీ వీటిలో వాళ్ళకి సరైన అవగాహన నాలెడ్జ్ కూడా పెరిగే ఉంటుంది అందులోకి ఈ సమ్మర్ ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ నుంచి మే ఇరవై ఐదవ తేదీ వరకు కూడా రాజ్భై రెడ్డి ఇంటర్నేషన్ సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంబర్ క్యాంప్కి రావడానికి పిల్లలందరికీ కూడా రాజమండ్రి సిటీ నుంచి కానివ్వండి లేకపోతే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కానివ్వండి అందరికీ కూడా ఉచిత ఏసీ బస్ సౌకర్యం కల్పించడం జరిగింది అలాగే అమౌంట్ కూడా లిమిటెడ్ అమౌంట్ ఏర్పాటు చేస్తాం మళ్ళీ మూడు వేల మాత్రమే ఈ క్యాబ్ లో మరి ఎప్పుడు లేని విధంగా చాలా ప్రత్యేకమైనటువంటి పెట్టాం బస్సులు ఏంటంటే రోబోటిక్ రోబోటిక్స్ అంటే ఇక్కడ ఎలాగే డ్రోన్లు ఎలా తయారు చేయాలి దాన్ని ఏ రకంగా ఫ్లై చేయాలి అనేది అంతా కూడా తయారు చేయించి చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇంకా రెండవది ఏంటంటే థీడు ప్రింటింగ్లు అలా త్రీ డీ ప్రింటింగ్ మరికి ఇవన్నీ ఎక్కువ త్రీ డీ ప్రింటింగ్స్ వస్తాయి ఆ త్రీడీ ప్రింటింగ్కి మరి ఏ రకంగా తయారు చేయాలి త్రీ డీ ప్రింట్ ఎలా తీసుకోవాలి అనే దాని మీద కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది అలాగే రోబోట్స్ రోబోట్ ఎలా తయారు చేయాలి రోబోట్ ఎలాగా అది వర్క్ చేస్తుంది అనే దాని మీద కూడా ట్రైనింగ్ అవుతుంది వాళ్ళతో రోబోట్ తయారు చేసి అది వర్క్ చేయించే విధానం కూడా నాటుకోవడం జరుగుతుంది అలాగే బేసిక్ ఎయిర్ క్రాఫ్ట్ ఎయిర్ క్రాఫ్ట్ ఏ రకంగా పనిచేస్తుంది దాన్ని ఏ రకంగా తయారు చేయాలి ఎంకరీలు కూడా తయారు చేసి అది కూడా ప్లై చేసేలాగా మోడల్స్ కూడా వేస్తూ చేయించడం జరుగుతుంది వీటన్ని కావలసిన ఎలక్ట్రానిక్ సర్క్యూట్ డిజైన్స్ కూడా ఏ రకంగా ఎలక్ట్రానిక్ సర్క్యూట్ తయారు చేయాలి వాటి డిజైన్ అనేది కూడా చాలా క్లియర్గా పిల్లలతో చేయించడం జరుగుతుంది ఈ రొబోటిక్స్ దాంట్లో జాయిన్ అయిన స్టూడెంట్స్లో బెస్ట్ స్టూడెంట్స్కి ముప్పై వేల రూపాయలు వస్తాయనేటువంటి ప్రైజ్లు చేస్తారు ఏంటంటే ఈ ఏరోప్లేన్ కానీ లేకపోతే ఈ రోబోట్ కానీ లేకపోతే ఈ గ్రోడ్ కానీ ఇటువంటివన్నీ కూడా ముప్పై వేల రూపాయలు ఖరీదైన ప్రైజ్ కొంచెం బాగా ఫస్ట్ వచ్చిన ఇవ్వడం జరుగుతుంది అలాగే పార్టిసిపెంట్స్ అందరికీ కూడా వాళ్ళు తయారు చేసిన డీ పోవడం అన్ని కూడా వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళిన దానికి కూడా వాళ్ళకి ఫ్రీగా వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళడానికి కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది ఫస్ట్ ఇది రోబోటిక్స్ అండి ఇంకా రెండు రోజులు వచ్చేసరికి హార్స్ రైడింగ్ మన రాజమండ్రి నగరంలో చుట్టుపక్కల ఎక్కడ కూడా ఏ స్కూల్లో హార్స్ రైడింగ్ లేదు హార్స్ రైడింగ్ కూడా పిల్లలందరికీ చెప్పడం జరుగుతుంది అలాగే రైబుల్ షూటింగ్ రైబుల్ షూటింగ్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్ రెండు సార్లు కాండక్ట్ చేశాం రాజమండ్రి రెండో నేషన్ స్కూల్లో రైబుల్ కూడా రాజమండ్రి రెండు నేషన్ స్కూల్లోనే ఉందండి ఎక్కడ కూడా లేదు గవర్నమెంట్ కూడా లాస్ట్ ఇయర్ ఇక్కడే ఉందని చెప్పి ఇక్కడే స్టేట్ లెవెల్ కాంపిటేషన్ పెట్టడం జరిగింది ఇంకా స్టేటింగ్ స్టేటింగ్లో కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కండక్ట్ చేసాం స్కేటింగ్ కాంపిటీషన్ ప్లస్ రూపాల్ రోలర్ స్కేటింగ్ కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తూ అది కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఇంకా ఆర్చరీ ఆర్చరీ కూడా ఇప్పుడు పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు దానికి కూడా సార్ ఎక్స్పర్ట్ దాంట్లో ఆర్చరీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఇది కాకుండా కిక్ బాక్సింగ్ కరాటేలో కూడా మాస్టర్ అయినా మా మాస్టర్స్ ఆర్ట్స్లో మాస్ మాస్టర్ ఆయనతోటి మరి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది దానికి కూడా ఈ సంవత్సరం స్టేట్ లెవెల్ టిక్ బాక్స్ కాంపిటీషన్ కూడా ఈ సంవత్సరం పెట్టడం కూడా జరుగుతుంది అలాగే మ్యూజిక్ డ్యాన్స్ అలాగే హ్యాండ్ రైటింగ్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఇవన్నీ కూడా ఒక మంత్ వన్ మంత్ కాలంలో పిల్లలందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది మా స్కూల్ బోర్డు ఏంటంటే ఇంజనీరింగ్ డాక్టర్లు తయారు చేయడం కాదండి ఇంజనీరింగ్ డాక్టర్ ఎవరన్నా అయిపోతున్నారు ఐఏఎస్ ఐపిఎస్ కేడర్లో తయారు చేయాలి ఆ ఉద్దేశంతో పిల్లలకి స్టార్టింగ్ నుంచి కూడా ఆల్రౌండర్గా తయారు చేయాలని ఇటువంటి అన్నింటిలో యాక్టివిటీలో డ్రైన్ అయితే ఇస్తున్నాం దాంట్లో భాగంగానే ఈవేళ రాజమండ్రి సిటీ కానీ సరౌండింగ్లో ఉన్న పిల్లలకి మరి అద్భుతమైనటువంటి సంపర్ క్యాంపు కనబడి చేయడం జరుగుతుంది ఈ అవకాశం అయితే మరి రాజమండ్రి సిటీ కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా అందరికీ మండపేట లేకపోతే కూరకుంటు రాజు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాం అది కూడా అందరికీ ఫ్రీ బస్సు సౌకర్యం కూడా కల్పిస్తున్నాం అలాగే మార్నింగ్ సెవెన్ థర్టీకి వచ్చే ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుంది ఇది లెవెన్ థర్టీ కదా ఈ ట్రైనింగ్ కంప్లీట్ అవుతాయి వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ అయితే దాంట్లో వాళ్ళకి స్పెసిఫిక్గా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈ పది రోజులు పది రోజులు అందరూ పది రోజులు అలాగంటే ఎలా కావాలంటే అలా కావాలి ట్రైనింగ్ పొందొచ్చు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం పిల్లలకి ముఖ్యంగా ఈ రాజమండ్రి నగరం చుట్టుపక్కల ఉన్న పిల్లలకి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీగా భావించిన అందరినీ కూడా ఇది అవకాశాలు నిర్వహించారు